ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం చందుర్తి మండల కేంద్రంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల దుస్తులు, పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన వసతులు అందించడమే లక్ష్యంగా ముందుకు పోతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని గురుకులాల్లో డైట్ ఛార్జీలు 40%, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచారని గుర్తు చేశారు. రాష్ట్రంలోని విద్యార్థులందరికీ ఒకే రకమైన నాణ్యమైన రుచికరమైన పౌష్టికాహారం అందించడానికి ఒకే మెను తయారు చేసి అందిస్తున్నామని వివరించారు. విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పేది వింటూ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు పోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం నాణ్యమైన ఉపాధ్యాయులతో విద్యాబోధన చేయిస్తుందని తెలిపారు. కాగా ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు కపిల నరేష్ తన కుమార్తెను ప్రభుత్వ పాఠశాలలో 3వ తరగతిలో చేర్పించి ప్రభుత్వ విప్ చేతుల మీదుగా అడ్మిషన్ తీసుకున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడై ఉండి తన కుమార్తెను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం పట్ల విప్ నరేష్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు చింతపంటి రామస్వామి, గోర్టె ప్రభాకర్, పులి సత్యంగౌడ్, దారం రామచంద్రం, మరి లక్ష్మణ్, పులి నారాయణ, పులి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
రావడం జరుగుతుంది. మీరందరూ కూడా చూస్తున్నారు. ఓ స్కిల్ యూనివర్సిటీ అని, ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాల్లో కూడా చదువుతున్నటువంటి పేద పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందించేటువంటి కార్యక్రమం, నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి కార్యక్రమం, వారిని ఆ పిల్లలను సొంత బిడ్డలాగా ఈ ప్రభుత్వం ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా చూసుకునేటువంటి కార్యక్రమము. అంతేకాకుండా యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేటువంటిది కూడా సుమారు 200 కోట్ల రూపాయలతోటి 20 ఎకరాల పైచిలుకు స్థలంలో ఆ స్కూళ్ళను ఏర్పాటు చేసి పేద పిల్లలందరూ కూడా ఇంటర్నేషనల్ స్థాయి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్లో కూడా ఏర్పాటు చేసేటువంటి స్కూల్స్ను కూడా మంజూరు చేస్తున్న క్రమంలో మన ప్రాంతానికి, మన vemulawada నియోజకవర్గానికి ఒక కాలేజ్ 200 కోట్లతో కూడా ఇటీవలనే మంజూరు కాబట్టినటువంటి సందర్భంలో ఈరోజు బడి బాటలు ప్రధానంగా 12వ తేదీ నుంచి బళ్ళు ప్రారంభమవుతున్నాయని చెప్పి దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు ఆయా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓ గారు, డిఈఓ గారు, జిల్లా కలెక్టర్ అందరూ కూడా ఎక్కడికక్కడ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఒక భరోసానిస్తూ.